అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు నేను మీకు చాలా ఆరోగ్యానికి మంచి అయినటువంటి ఉసిరికాయ పచ్చడిని చూపిద్దాం అనుకుంటున్నానండి. వీడియో చాలా లెంగ్త్ అయిపోతుందని ఉసిరికాయలు నేను ఆల్రెడీ వేయించేసి పెట్టుకున్నాను. ఇట్లా ఈ ఉసిరికాయలని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేయించుకోవాలన్నమాట. మంచిగా చక్కగా వేయించుకున్న తర్వాత అయితే నేను ఏ పచ్చడిలోకైనా కూడానండి కొలత ఎలా తీసుకుంటానంటే 1 కిలోకి పావు కిలో ఉప్పు, కారం, ఆవపిండి సమానంగా తీసుకుంటాను అనమాట. అట్లా తీసుకోవడం వలన మనకి పచ్చడి పాడైపోకుండా సంవత్సరం మొత్తం కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి మనకి సంవత్సరం మొత్తం ఉంటుందన్నమాట. అయితే ఈ పచ్చడి మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టము. అయితే నేను ఇంకో వీడియో కూడా చేశానండి, అది తొక్కు పచ్చడి, ఉసిరికాయ తొక్కు పచ్చడి నా ఛానల్లో ఉంది చూడండి. అది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇట్లా వేయించకుండా అది పచ్చిదే అనమాట, పచ్చిదాంతో చేశాను. ఇవి మాత్రం ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఏం చేయాలంటే, ఇది పావు కిలో కొలత అనమాట. ఈ పావు కిలో కొలతకి ముందుగా ఆవపిండి నేను అన్నీ కూడా మిక్సీలో వేసేసి పెట్టుకున్నానండి. కిలో, ఇవి 2 కిలోలు ఉసిరికాయలు. ఇప్పుడు నాకు 2 కిలోలు. సో కిలోకి పావు కిలో చొప్పున నేను అరకిలో వేసేసాను. తర్వాత కారం సమానం అని చెప్పాను కదా నేను, ఇది ఎంత తీసుకున్నామో కారం కూడా మనము అంతే కొలత తీసుకుంటున్నానండి. ఇట్లా చేయడం వలన మనకి కరెక్ట్ కొలత ఉంటుందన్నమాట. కొలత తక్కువ కావడము, పచ్చడి పాడవడము అట్లాంటిది ఇది ఉండదు. సంవత్సరం మొత్తం కూడా మనం చాలా హ్యాపీగా ఉసిరికాయ పచ్చడిని ఎంజాయ్ చేయొచ్చండి. ఇది ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికి రుచి, ఎంతో బాగుంటుందన్నమాట. తర్వాత సాల్ట్ కూడా, ఈ సాల్ట్ నేను మన దొడ్డుప్పు ఉంటుంది కదండి, దాన్ని తీసుకొచ్చి మిక్సీలో వేసి మెత్తగా చేసుకొని దీన్ని ఏ పచ్చళ్ళలోకైనా కూడా నేను ఈ దొడ్డుప్పునే వాడతానండి. రాళ్ళ ఉప్పును, రాక్ సాల్ట్ అంటారు కదా, ఇది ఆరోగ్యానికి మంచిదని నేను దీన్నే వాడుతూ ఉంటాను. ఓకేనా అండి? చూడండి, సేమ్ కొలతలు వేస్తున్నాను అన్నీ కూడా. ఈ గ్లాస్ తోటి 2 2 వేసేసేస్తున్నాను. అంటే ఈ గ్లాసు పావు కిలో గ్లాస్ అనమాట నాకు లెక్క అది. సో దాంతో వేసేస్తున్నాను అనమాట. ఇది పావు కిలో. ఓకేనండి. తర్వాత ఇది జీలకర్ర పొడి. మా అమ్మ అయితే జీలకర్ర పొడి వేసేది కాదు, కానీ నాకు ఈ జీలకర్ర పొడి వేయడం వలన కొంచెం టేస్ట్ వస్తుందనే ఉద్దేశంతో వేస్తున్నాను. ఇది ఒక 2 స్పూన్లు అండి. ఓకేనా? ఇది మెంతులు, జీలకర్ర వేయించి పొడి చేసుకోవాలండి జీలకర్రలో. ఇది మెంతులు వేయించి పొడి చేసుకోవాలి. ఇది కూడా ఒక 2 స్పూన్లు. మెంతి పొడి బాగా ఎక్కువ వేయమాకండి, ఎక్కువ వేసేసరికి ఏమవుతుందంటే చేదు వచ్చేస్తుంది కదా. చక్కగా దీన్నంతా కూడా ఇట్లా కలిపేసేసుకోండి.
తర్వాత ఆయిల్ అండి. ఆయిల్ దాదాపుగా నేను అసలు అయితే ఎక్కువగా పచ్చి ఆయిలే వాడతాను, పచ్చి నూనెనే, దీన్ని ఏమి వేడి చేయను. కానీ ఇవి వేయించినటువంటి నూనె కొంచెం ఉంది కదా, ఆ నూనెలో ఈ నూనె కలిపేసాను అనమాట. ఆయిల్ ఏ పచ్చళ్ళు అయినా కూడా ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉండాలండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చడి బాగుంటుంది, నిలువ ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. సో నేను వేసేస్తున్నాను ఆయిల్. ఇది ఒక హాఫ్ లీటర్, హాఫ్ ప్యాకెట్ ఆయిల్ అండి. చాలు, సరిపోతుంది ఇది. అయితే రేపటికి ఒక 3 రోజుల తర్వాత ఇది మంచిగా ఊరేసి ఇంకా ఆయిల్ పైకి వచ్చేస్తుంది మనకి. మనము ఏ పచ్చడి పెట్టినా కూడానండి మూడో రోజు దాన్ని మళ్ళీ తిరగగలుపుకోవాలన్నమాట. అది మన పెద్దవాళ్ళు అట్లా ఎందుకు చెప్పారంటే, అందులో ఒకవేళ ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే మనం అప్పుడు చూసుకుంటాము, పచ్చడి పాడైపోకుండా ఉంటుందనే ఉద్దేశంతో మూడో రోజు తిరగ కలపాలి అనేటటువంటి మాటను పెట్టారంట. అబ్బా, ఎంత ఘాటుగా ఉందో తెలుసా అండి, కమ్మటి వాసన వస్తుంది. నిజంగా కలుపుతుంటేనే తినేయాలనిపిస్తుంది. ఈ పచ్చడి కలిపిన తర్వాత మేము ఏం చేస్తాం తెలుసా, దీన్ని జాడీలో ఎత్తినాక ఈ బేషన్లోనే అన్నం కలుపుకొని తినేస్తామన్నమాట. మా పిల్లలు ఉంటే వాళ్ళకి ఇందులోనే కలిపేసేసి ముద్దలు పెట్టి నెయ్యేసి చక్కగా ముద్దలు పెడితే చక్కగా తింటారు వాళ్ళు. అయింది కదా ఇది. అయితే మరి దీంట్లో కొంచెంగా మనము ఇంత 2 కిలోల పచ్చడికి మీరు ఒక 3-4 నిమ్మకాయలు, ఈ సైజు నిమ్మకాయలు, మంచిగా పండిన నిమ్మకాయలను రసం తీసి ఇందులో కలుపుకోవచ్చు అనమాట. అయితే నేనేం చేస్తానంటే నిమ్మకాయలు వేయను ఇందులో, ఏమి కూడా పులుపు వేయను. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఉసిరికాయ పులుపు కదా, కొంచెం ఘాటుగా ఉంటుంది, ఇవి ఆవు పిండి వాటితోటి కారంగా ఉంటుందని చెప్పి నేను వేయను. ఒకవేళ మీకు వేయాలనిపించుకుంటే కొంచెం నిమ్మకాయ రసం ఇందులో కలుపుకోవచ్చు. ప్లస్ నేను వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేయను. వెల్లుల్లిపాయ తినేవాళ్ళు వెల్లుల్లిపాయలు పాయలు పాయలు ఇందులో వేసుకోవచ్చు. ఇందులో ఊరి తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకవేళ అట్లా కాదు అనుకుంటే ఇందులో ఇంకా నేను పోపు అది ఏం పెట్టానండి, ఇట్లానే చేస్తాను. ఒకవేళ వెల్లుల్లి తినాలనుకునే వాళ్ళు కొంచెం వెల్లుల్లిని కచ్చాపచ్చా దంచేసేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసుకొని లైట్గా మాడగొట్టకండి, టేస్ట్ మారిపోతుంది. దీంట్లో కలుపుకుంటే కనుక ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా అండి, నిజంగా మీరు వావ్ అంటారు.
అయితే దీన్ని ఇట్లా పచ్చడిని మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవాలంటే ఇట్లా జాడీలోనే పెట్టుకోవాలన్నమాట. ఇట్లాంటివి చిన్న జాడీలు ఒక 2-3 జాడీలు కొనుక్కున్నారనుకోండి, ఇట్లా 2-3 కిలోలు పచ్చడి పెట్టుకున్నప్పుడు దీంట్లో పెట్టుకుంటే మనకి దీనికి మంచిగా వాసన కట్టడం అంటారనమాట. క్లాత్ తోటి కట్టేసేసుకొని పెట్టుకుంటే పచ్చడి ఖరాబ్ కాకుండా బాగుంటుంది. తడి చేతులు అవి పెట్టకుండా కనుక ఉన్నట్టయితే మీకు సంవత్సరం కాదండి, మళ్ళీ సంవత్సరానికి కూడా నిలువ ఉంటుంది. చూసారండి ఎట్లా అనిపిస్తుంది? మీకు కూడా తినేయాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, తొందరగా తయారు చేసుకోండి.